రాజపేట మండలంలోని చెరువులు నింపాలని, మా నీళ్లు మాకే కావాలని నినాదిస్తూ పొట్టిమర్రి వాగులో నిలబడి రైతు జలసాధన సమితి నాయకులు డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని రాజపేట మండలంలో రైతుల బాధలు పట్టించుకోరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. ఈ నేపథ్యంలో రాజపేట మండలంలోని పొట్టిమర్రి వాగులో రైతు జల సాధనా సమితి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. రాజపేట మండలంలో 50,000 మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే మా బాధలు మీకు పట్టవా అంటూ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్యను ప్రశ్నించారు. నీరు ఇక్కడ అంతా వృధాగా పోతోంది, మా చెరువులేమో ఎండిపోతున్నాయి, మా చెరువుల్లోకి నీటిని ఎప్పుడు నింపుతారు, మా పంటలు ఎండిపోతున్నాయి, మా బ్రతుకులు రోడ్డున పడుతున్నాయి, సరైన హామీ ఇవ్వండి, లేదంటే ఏం చేయాలో మేము ఆలోచించుకుంటామని జల సాధన సమితి నాయకులు పేర్కొన్నారు. మాపై ఎందుకు ఇంత చిన్న చూపు అంటూ ప్రశ్నించారు. రాజపేట మండలంలోని చెరువులను అన్నింటినీ నింపాలని, మా నీళ్లు మాకే కావాలని నినాదించారు.
మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. ఈ ఆలేరు నియోజకవర్గంలో చిట్ట చివరి మండలం రాయపేట పోతవోని అనుకుంటున్నావా? లేకపోతే రాయపేట మండలం 50,000 మాకు మెజార్టీ ఇచ్చిందని మాకు శిక్షణ ఏంది? మాకు ఈ పరిస్థితి ఏంది? ఈ రైతుల గోసేంది? ఈయననేమో కొట్టుకోబోయేటట్టు నీళ్లు మారుతాయి. మీద మండలం ఏమో మండలంలో ఉన్న 14 చెరువులు, 15 చెరువులు చుక్క నీళ్లు లేక మొత్తం పొలాలన్నీ ఎండిపోయి మేమంతా ముడగొడిపోతున్నామయ్యా. ఒక్క మాట జర్రా మీకు పుణ్యం ఉంటది, మీకు దండం పెడతాం. ఎట్లైనా చేసి మీరు కనీసం రాయపేట మండలం మీద మీకు ఏమాత్రం నియతున్నా, ఏమాత్రం మీకు మెజార్టీ ఇచ్చిందని అభిమానం ఉన్నా, మా మీద ప్రేమ ఉన్నా కొంచెం మాకు 6 నెలల్లో చేస్తారా, ఏడాదిలో చేస్తారా, ఒక ఖచ్చితమైన హామీ ఇరి. దాన్ని బట్టి మేమన్నా ఏమైనా పనులు ప్లాన్ చేసుకుంటాం, ఏదైనా బతకలన్నా పోతామయ్యా. జర ఒక్కసారి మాకు మీకు దండం చేసి చెప్తున్నాము, ఈ నీళ్ళని జర మాకు వచ్చే ప్రయత్నం చూడు జరా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.